Friends, welcome back to our channel. Friends, ఈ రోజు ఒక చిన్న బాంబు అయితే తీసుకొచ్చాము. అదిగోండి, బాంబు వచ్చేసరికి చాలా వెరైటీగా ఉంది. లాలీపాప్ అంట, లాలీపాప్, లాలీపాప్.
లాలీపాప్
గాయ్స్, దీని కాస్ట్ వచ్చేసరికి 200, ఓన్లీ 200 రూపీస్. లాలీపాప్ అంటే అసలు చూడండి, తినే ఐటమ్ కాదు, ఫైర్ చేసే క్రాకర్ ఇది వచ్చేసరికి.
క్రాకర్
ఓపెన్ చేద్దాం, ఎలా ఉంటుందో ఏంటో. చాలా అంటే చాలా కలర్ఫుల్గా ఉంది కదా, చిన్నపిల్లల లాలీపాప్.
సూపర్ అదిరిపోయింది. అరే తినేది కాదురా ఇది, ఆడు తినే లాలీపాప్ అనుకోండి లాక్కెళ్తున్నాడు.
ఆగు, ఏంది తినేది కాదు తమ్ముడు, చూద్దాం.
ఇది ప్యాకర్రా బాంబు. ఇది
తింటవా? ఓపెన్ ఆడింది, ఎడిచ్చాడా?
మీద స్టిక్కర్ ఉంది బీకే.
ఏది కనపడుతుంది బాబు నా లాలీపాప్ని.
అరే తినేది
ఇది చూడు,
ఏం చాలా 2-3 వచ్చినాయి.
అరే 200 రా. బో బా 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 బా, ఏమున్నాయి కలర్ఫుల్గా స్టిక్స్.
2 3 ఇంకోటి ఉంది లోపల.
స్టిక్స్ చూసావా?
అసలు ఎట పేల్చాలరా ఇది?
అరే కాకర పుల్ల లాగా అవ్వాసవాళ్ళు కాదురా, ఒత్తిలేదు
ఆవాస వల్ల
ఒత్తి ఒత్తి పైన
అవ్వాసవ అయితే
ఇంకా కాకరపోతులాగా.
ఇచ్చింది ఇదే పైన పైన
కాకర పువ్వు లాగా ఇలా ఇలా తిప్పే అనుకుంటా.
ఏంది ఇది? ఇది నాకు నచ్చలా.
అదిరిపోయినాయి.
నీకొకటి
నువ్వు తినరా.
అది కానీ చేసాయి నువ్వు దాంతో
ఇది మన రా గోపి నీకే ఇది.
నాకొకటి
అన్ని ఎందుకు బొమ్మరిది, ఒకటి చాలే.
4 వచ్చాయి.
ఏది ఫైట్ చేద్దాం.
కమాన్.
ఏంది ఇది డిఫరెంట్ ఉంది.
అదే వాళ్ళు చూడు, ఈ కలర్ చూసా మందు.
అరే ఒత్తి ఎక్కడ ఉంది ఇంకా అసలు? కింద పక్క పైన పక్క పెయింట్ వేసారు, బాగుంది.
ఇప్పుడు కింద నుంచి పెట్టాలా ఒత్తి, పైన నుంచి పెట్టాలా అగ్గి?
నీ
వద్దులే, నేను బీపేసుకుంటా.
పైనుంచి ఆడుకుంటలే,
కింద నుంచి నేను పెట్టేదా రాజు?
అరే ఎలా ఇప్పుడు ఇది?
ఇప్పుడు పెట్టాను అన్న, అన్న ఆడికే రిప్లై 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 ఇది అడిగాడు.
ఇది పుల్ల ఇక్కడ నుంచి పెట్టాలి.
పైనుంచి పెట్టు.
తమ్ముడు కనకూడదులే.
నాకు ఎలా పెట్టాలి నాకు తెలుసు, నువ్వు కానీ.
రిప్లై లేదా నేను నా తమ్ముళ్ళలాగా
Okay guys, రెడీ 1 2 3.
ఓకే.
ఇదేనా ఇంతేనా
ఏ పైన
ఏసై
డైరెక్షన్?
కాదు, పైన కాదు, కిందే.
ఏసై
కింద పుల్ల ఇది, ఇది పట్టుకోవడానికి.
ఆహా, ఇక్కడ కింద అంటున్నా, ఇక్కడ కింద.
ఏదో ఒకటి కానీ
ఆ దూరంగా పెట్టు, అలా కాదు, ఏ దూరంగా పెట్టన్నా.
వేసేసాయి. ఏదైతే
అరే
మీద పడుతున్నాయిరా.
ఏది నోట్లో పెట్టుకో, నోట్లో పెట్టు అన్నడి, నోట్లో పెట్టు.
లాలీపాప్ నిప్పులు పడుతున్నాయి చేతి మీద, చేతి మీద పడుతున్నాయా?
అయ్యో రావట్లేదురా.
ఆగు, తిప్పమాకు తిప్పమాకు తిప్పమాకు, ఇలా లేపు.
ఎక్కడెక్కడ తగులుతున్నాను.
పైకి లేచి కిందకు వస్తుంది, మీద పడుతుంది.
అయ్యో కింద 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 తగులుతున్నాయి.
జై మాహిష్మతి.
నోట్లో పెట్టు, నోట్లో పెట్టు.
ఇరిగిపోయింది ఇరిగిపోయింది
ఓరే
లాలీపాప్ కావాలి నువ్వు.
ఇరిగిపోయింది. ఏ వద్దు, ఏ అరే డాడా
ఇవేరా ఇక్కడ పెట్టు. కమాన్ కమాన్, పెట్టు పెట్టు పెట్టు. అరే పొడవ. అరే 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 ఏంద్రా? అరే ఒరే రే ఒరే ఒరే.
వాడి దగ్గర ఉంది చూడు, అదిగోరా. అరే వాడికి రా. రే అయ్యో అయ్యో, అదిగో అదిగో, ఏయ్ ఏయ్ రే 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 రే, అరే ఈ చూడు, అది అయ్
జై Mahishmati.
Harry Potter, Harry Potter, Harry Potter, Harry Potter.
ఏ మామూలుగా లేదు పో. టక్కా టక్కా టక్కా. అబ్బో అరే ఎడక తగులుతుంది. బాబా బాబా, చాలాసేపు వస్తుంది కదా, చాలాసేపు వస్తుంది బాంబులు.
కమాన్ కమాన్.
ఏ అది ఇంకా ఉంది, ఇంకా ఉంది. ఏ పడింది.
ఏయ్. అరే ఇంకా ఉన్నాయిరా.
నైట్ అయితే బాగుండయి.
నైట్ అయితే అరే నిజంగానే అబ్బో
ఇప్పుడు వల్ల బాగా
Harry Potter, Harry Potter, Harry Potter, Harry Potter అనాలా.
చూడు ఎంతసేపు వస్తున్నాయో. ఏయ్
అదే ఎక్కడ పెట్టాలంటే ఇప్పుడు
ఏయ్ బో పట్టా పట్టా వస్తున్నాయా సౌండ్లు.
ఏయ్
పట్టా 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 పట్టా.
ఏయ్ ఏయ్ ఇంకా ఉంది, ఇంకా ఉంది, ఇంకా ఉన్నాయరా. ఏయ్
టప్ ఖతం ఖతం.
బా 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 ఏ సూపర్ వచ్చినాయి.
సూపర్ వచ్చినాయి బాంబులు అయితే, కొత్త రకం బాంబులు అసలు.
ఇంతసేపా, ఎంతసేపు?
నాకు తెలిసి అసలు ఎవరు చూసుంటారు కదా.
ఓయ్ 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 ఇంకా ఉన్నాయి,
ఆ కింద పెడితేనే మలుగుతుంది అన్నది.
అరే అయిపోయింది అనుకులే పోతున్నారు మళ్ళీ.
వస్తుంది.
కింద ఎవడో కింద పెడితే కానీ పేలహల.
ఖతం ఖతం
ఊరే అద్దరిపోయినాయి. ఓయ్ ఓయ్ ఇంకా ఉన్నాయి, ఇంకా.
కింద పెట్టు.
ఏయ్ అయిపోయా.
అది అది వామ్మో అరే అరగంట వచ్చినాయిరా, Half an hour.
ఖతం.
Guys ప్రతి ఒక్కళ్ళు వీడియోకి లైక్ చేయండి, మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్.